ఎక్కడో ఆఫ్రికా అడవుల్లో చూసాం ఇప్పటివరకు మనం. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తూర్పు కనుమల్లో అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో ఒక సలూబు గ్రామంలో జీడి తోటలో చూస్తున్నాం. అసలు ఈ కింగ్ కోబ్రాలు మనం గిరినాగులు అంటాము, వరల్డ్ వైజ్గా కింగ్ కోబ్రాలు అంటారు. వీటిని ఏ పాములైనా సరే ఇక్కడ ఉన్నాయి అంటే ఫస్ట్ చెప్పుకోవాలంటే అక్కడ పొల్యూషన్ లేదనమాట. పాములు ఉన్న చోట పొల్యూషన్ తక్కువ ఉంటుంది. అలాంటి చోటే పాములు కూడా బ్రతకగలవు. అదొక ముఖ్యంగా అది మనం తెలుసుకోవాలి. అయితే దీన్ని వన్యప్రాణ సంరక్షకులు వీటిని మళ్ళీ అడవిలోకి తీసుకెళ్ళి వదిలేసి హ్యాపీగా వాటిల్ని రక్షించారు. ఎందుకంటే వీటిల్ని నెల రోజులు జాగ్రత్తగా భద్రపరిచి గుడ్లు పెట్టి అవి పాములు అయిన వరకు వీళ్ళు, ఎందుకంటే మనం ఈరోజు ఎంతో పొల్యూషన్స్తో ఇబ్బందులు పడుతున్నాం. ఈ పాముల వల్ల కూడా మన వన్యప్రాణులు రక్షించిన వాళ్ళు అవుతాం, పొల్యూషన్లు కూడా మనం తగ్గించినట్టు అవుతాం ఈ పాములు. మరి ఈ పాములు నిజానికైతే చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ కింగ్ కోబ్రాలు అన్ని పాముల కంటే డేంజర్. ఇవి కుడితే మనిషి ప్రాణం కూడా తక్షణమే శ్వాస ఆడకుండా హార్ట్ ఫెయిల్ అయ్యి మనిషి చనిపోతారు. అన్ని పాముల కంటే డేంజర్ పాము ఈ కింగ్ కోబ్రా. మరి ఇలాంటి పాములతో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అడవిలోకి వదిలేయడం జరిగింది పాముల్ని. ఏది ఏమైనా ఇలా ప్రత్యక్షం అవడం మనం ఇది ప్రస్తుతం చూస్తున్నాం. మొన్న కేరళలో కూడా ఒక ఎస్ఐ, ఫారెస్ట్ ఆఫీసర్ ఎస్ఐ పట్టుకోవడం, దాన్ని మళ్ళీ జాగ్రత్తగా ఒక అడవిలోకి వదలడం జరిగింది. ఎందుకంటే ఇవి ఎక్కడో కనిపిస్తాయి. ఇవి యాక్చువల్గా సింహంతో కూడా దాడి చేస్తే సింహం కూడా చనిపోతుంది, అంత డేంజర్.